Welcome to Janacharitra news. నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ప్రెస్ మీట్. కేసీఆర్ బస్సు యాత్ర కాదు కదా, మోకాల యాత్ర చేసిన భువనగిరి నల్గొండలో డిపాజిట్ కూడా దక్కదు. లిక్కర్ కేసులో అరెస్టైన కవితకు బెయిల్ దొరకదు. త్వరలో తండ్రి కొడుకులు కూడా జైలుకెళ్లడం ఖాయం. రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు కాలం చెల్లింది. పదేళ్ల అధికారంలో ఉండి అభివృద్ధి చేయలేని వారు ఇప్పుడేం చేస్తారని మంత్రి ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేను స్థానాలలో గెలుపొందుతాం. పదేళ్లు అధికారంలో ఉండి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన సీఎం కేసీఆర్, మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి వేల కోట్లు సంపాదించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాను భ్రష్టు పట్టించిన సంస్కారహీనుడు జగదీష్ రెడ్డి గురించి ఇక మాట్లాడను. నా స్థాయిని దిగదార్చుకోను. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత నల్గొండ నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి పనులన్నింటినీ వేగవంతం చేస్తాను. రాష్ట్రంలో పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. నాకు రాజకీయ జన్మనిచ్చిన నల్గొండ నియోజకవర్గాన్ని ఎన్నటికీ మరవను. అసెంబ్లీ ఎన్నికలలో నన్ను గెలిపించిన విధంగానే పార్లమెంట్ ఎన్నికలు ఎక్కువ మెజార్టీతో రఘువీర్ రెడ్డిని గెలిపించాలి. సీఎం రేవంత్ రెడ్డితో తామంతా రాష్ట్ర అభివృద్ధి కోసం టీం వర్క్గా పనిచేస్తున్నాం. ఇటీవల నల్గొండ జిల్లా కేంద్ర ఆసుపత్రిని సందర్శించి గర్భిణీలు, చిన్నపిల్లలు ఉండే వార్డుకు ప్రతి ఫౌండేషన్ ద్వారా ముప్పై రెండు ఏసీలు పెట్టించారు. ఎండ వేడితో వారంతా ఇబ్బందులు పడుతున్నారు. త్వరలో సూర్యాపేట, ఖమ్మం ఆసుపత్రులను సందర్శించి అక్కడ కూడా ఎయిర్ కండిషనర్లను ఏర్పాటు చేస్తాం. రాష్ట్రంలోని అన్ని ఐటీఐలలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తాం. రేపు జరిగే రఘువీర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులంతా పెద్ద సంఖ్యలో తరలి రావాలి.
దాదాపు లక్ష రెండు లక్షలు అయితే కోచింగ్. గత one and half month EAMCET coaching నడుస్తుంది. అంటే ఇవన్నీ ఏంటంటే బయట చెప్పకుండా నా బాధ్యతగా ఇన్నిసార్లు గెలిపించిన మన నల్గొండ కాన్స్టిట్యున్సీకి ఇంకా దాదాపు ఇరవై గ్రామాలలో అంబులెన్స్లో సబ్స్టేషన్ కోసం కూడా ప్రపోజల్ పెట్టాం. ఆ సబ్స్టేషన్లు కూడా త్వరలోనే శాంక్షన్ చేయించుకొని ప్రతి ఆమ్లెట్ ప్రతి తండ ప్రతి గ్రామ పంచాయతీ సబ్స్టేషన్ ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాను. ధర్మేశ్వరం గుడి దగ్గర మీరు చూడండి ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లయింది రోడ్. ఒకటే ఆలోచన. మరి కూడా ఆ ఫ్లైఓవర్ ఆగిపోయింది దాన్ని మళ్ళీ నేను మినిస్టర్ అయినాక దాన్ని స్టార్ట్ చేసి స్పీడప్ చేపించి ఆగస్టు లోపే ట్రాఫిక్ వదిలిపెట్టాలని మా డిపార్ట్మెంటే కాబట్టి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.